హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, చాలా చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటానండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మిల్లీ మేకర్ చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? నా చిన్న కొడుకు అండి మిల్ మేకర్ వంకాయ జీడిపప్పు కూర వండుతున్నాడండి. అందుకోసం వంకాయలు ఒక పావు కేజీ వంకాయలు, ఒక పావు కేజీ ఉల్లిపాయలు, కొద్దిగా జీడిపప్పు జీడిపప్పు అండి ఒక పది గ్రాముల జీడిపప్పు వేసుకునండి. శుభ్రంగా నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కున్నాడండి. కడుక్కున్న తర్వాత నాలుగు ఉల్లిపాయలు కోసుకుని నాలుగు స్పూన్లు నూనె వేసుకుని శుభ్రంగా ఫ్రై చేస్తున్నాడండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుందండి. వీడియో తీకమ్మా తీకమ్మా అంటున్నాడండి. కాకపోతే మీకు చూపిందామని. బ్యాచిలర్ కుర్రోళ్ళు కూడా ఇలాగే చేసుకోండి. కుర్రోడు వండుతున్నాడు, బ్యాచిలర్ కుర్రోడు వండుతున్నాడండి. బ్యాచిలర్ కుర్రోళ్ళు కూడా చేసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా వేయించేసుకున్న తర్వాత అండి నా నానబెట్టుకున్న జీడిపప్పు, వంకాయ ముక్కలు శుభ్రంగా వేసుకునండి, ఫ్రై చేసుకోవాలి. కాకపోతే ఫ్రెండ్స్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఒక పక్కనేమో మా అబ్బాయి తీయొద్దు అంటున్నాడండి. కాకపోతే ఏదోలా తీసి మీకు చూపిందాం. వంకాయ జీడిపప్పు మిల్ మేకర్ కర్రీ నేనైతే ఎప్పుడు వండలేదండి, మా అబ్బాయి వండాడు. అంటే బయట దేశాన్ని వండుకునేవాడు కావాలండి, అందుకోసం వండాడు. అలాగే కొద్దిగా పసుపు. వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. రెస్టారెంటు లాగే సేమ్ రెస్టారెంట్ చేసుకునే విధంగానే వండాడండి. ఎందుకంటే సూర్యకాంతం గారు మనవడు కదండి. సూర్యకాంతం గారు కూడా కూర వండితే అలా అలా తిప్పుతా తిప్పుతా ఉండేవారండి. ధనియాల జీలకర్ర పౌడర్ ఒక స్పూను. అది చూసారండి, ఎక్కడ అడుగు అంటకుండా అట్లస్ పెట్టి భలే భలే తిప్పుతున్నాడండి కుర్రాడు. చిన్న స్పూన్ అండి ఇది. పెద్ద స్పూన్ అయితే మీరు రెండు స్పూన్లు వేసుకోండి. చిన్న స్పూన్ కాబట్టి నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేసాడండి. ఎందుకంటే కారం తక్కువగా తింటాం మేము. కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుందామండి. మీరు ఎప్పుడన్నా వండుకున్నారండి ఇలాగా? నేనైతే ఫస్ట్ టైం ఇలా వండటం నేను చూస్తున్నానండి. ఏ వంకాయ జీడిపప్పు వండుకునే వాళ్ళం కానండి, మిల్ మేకర్ జీడిపప్పు ఫస్ట్ టైం వండుతున్నాడండి. కాకపోతే మా అబ్బాయి వండేవాడండి, కాకపోతే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాడండి. ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. కుర్రోళ్ళకి ఏంటి, పెద్దవాళ్ళకి ఏంటి, అందరూ వండుకు తినొచ్చండి. నానబెట్టుకున్న మిల్ మేకర్లు శుభ్రంగా కడుక్కుని ఇలా కొద్దిగా లైట్గా పిండుకునండి, వేసేసుకోవచ్చు. తీయొద్దు తీయొద్దు అంటున్నాడండి. ఆ పక్కకు తిరిగి ఈ పక్కకు తిరిగి వీడియోని చుట్టూరు తిప్పుతున్నాను నేను. మిల్ మేకర్లు వేసుకునండి, శుభ్రంగా ఫ్రై చేసుకోవాలండి రెండు నిమిషాల పాటు. ఫస్ట్లో సాల్ట్ కూడా వేసాడండి, ఎందుకంటే వంకాయ ముక్కలు వేయగానే సాల్ట్ వేసుకుంటే మంచిదండి. మనం వంకాయ ముక్కలు నీటిలో కోసుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకుని అలా ఉంచుకుంటే నల్లబడవండి వంకాయ ముక్కలు. శుభ్రంగా ఫ్రై చేసుకున్నాడండి. అది కొద్ది చిన్న గ్లాసుడు, మనం టీ తాగే చిన్న గ్లాసుడు నీళ్ళు వేసుకునండి. వెంటనే మూత మూత పెట్టేసుకుంటే, అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసాడండి. చూడండి, ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతూ ఉంటే మాంసం ముక్కల్లా అనుకుంటామండి. మాంసం ముక్కలు వంకాయ జీడిపప్పు కర్రీ అని అనుకో అనుకోవచ్చు. ఒక్కొక్కసారి మాంసం లేకపోతే ఇలా వేసుకుని కూడా మాంసం కూర వండుకుంటారండి. అలాగే పలావ్ వేసుకుంటారు. మిల్ మేకర్ కూర రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్ది సాంబార్ పెట్టుకున్న, రసం పెట్టుకున్న ఈ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్.